హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ, మన ఇంట్లో ఏదైనా పార్టీలు కానీ ఫంక్షన్స్ కానీ జరిగినప్పుడు ఎవరి హెల్ప్ లేకుండా మనంతటా మనమే చేసుకునే సింపుల్ ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్కి అయితే కట్ చేసి వేసుకుందాము. దానిలోనే కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా కట్ చేసి సన్నగా వేసుకుందాము. దానిలోనే ఒక 50 గ్రాముల అల్లాన్ని కూడా సన్నగా కట్ చేసి అయితే వేసుకుందామండి. ఒక 2 పెద్ద వెల్లుల్లిపాయల రెబ్బలని పొట్టు తీసి యాడ్ చేసుకుందాము. దానిలోనే 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క యాడ్ చేసుకొని, ఇంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా ఈ విధంగా పేస్ట్ పట్టి పక్కన పెట్టుకుందాము. మనము చికెన్ని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు అయితే ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకుంటే ముక్క అయితే సాఫ్ట్గా అయితే జ్యూసీగా అయితే ఉంటుంది. ఇదంతా శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళలో ఒక గంట సేపు నానబెట్టుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బాండలు పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆనియన్ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన టమోటాలు యాడ్ చేసి ఒకసారి కలిపి అందులోనే ఒక 3 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాము. పచ్చిమిర్చి టమోటాలు అంతా కూడా బాగా మగ్గేంత వరకు కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూస్తే టమోటాలన్నీ కూడా మగ్గిపోయాయి కదా. దానిలోనే మనము మిక్సీ పట్టుకున్న మసాలాను అయితే యాడ్ చేసుకుందాము. ఆ క్లిప్ నాకు మిస్ అయిపోయిందండి. ఆ మసాలానంతా కూడా యాడ్ చేసి మసాలాలోంచి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. మసాలాలోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. చికెన్ యాడ్ చేసుకొని 2 స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకుందాము. అందులోనే మీ కారానికి తగ్గ కారం అయితే యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఇవంతా కూడా బాగా కలిపి దానిలోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇవంతా ఒక సూరి మసాలాలంతా కూడా చికెన్కి పట్టే విధంగా కలిపి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం అడుగు మాడకుండా ఉడుకుతుందండి. ఇవంతా కూడా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అయితే ఉడకనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూస్తే ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకుందాము అడుగు మాడకుండా.
చికెన్ అంతా కూడా చక్కగా అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపి మూత పెట్టి ముక్క ఉడికేంత వరకు ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా వాటర్ అయితే రిలీజ్ అయి ఉంటాయి కదా. కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుందాము. నాకైతే ఉప్పు తక్కువగా ఉందండి, కల్లుప్పు అయితే యాడ్ చేసుకుందాము. ఏ కూరలోకైనా కల్లుప్పు యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి. ఇప్పుడు మూత పెట్టి కూర అంతా కూడా కొద్దిగా చిక్కబడేలాగా ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు కూర అంతా ఈ విధంగా ఉడికింది కదా, ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, ముక్క అంతా కూడా జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకొని లాస్ట్లో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే సింపుల్గా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ ప్లీజ్.